ఒకసారి అందరు చూడండి. అన్న కొంచెం బ్యాక్. సార్ దగ్గరికి రండి సార్. సార్.
ఉండాలి. యోగా దినోత్సవం అంటే వేడుకలు అంటే ఘనంగా జరుపుకోవాలి, ఆనందంగా ఉండాలి. చేతులు పైకి కిందికి అంటూ చేయండి. శరీరాన్ని ఫ్రీగా వదిలేసేయాలి. Three, four, five, six, seven, eight, nine, ten. Six, six. Left bend, right bend, left, right, left, right. Three, three, four, four, five, five, six, six. ఇప్పుడు left and right left, right, one, two left, two right, two, three, three, four, four, five, five, six, six, seven, seven.
One, two, five, five, six, six, seven, seven, eight, eight. Relax. Right. Three, three, four, four, five, five, six. ఆపే. ఎడమరంధ్రం ఎక్కువ పనిచేస్తుంది, అంటే సూర్యనాడి. ఏ పని చేయాలనిపించకుండా మందబుద్ధిగా ఉండి రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, ఇంత ఉన్నతంగా ఉండేదానికి కారణము నా యోగా సభ్యులే అని నేను గర్వంగా చెప్పుకోగలను. నేను గతంలో ఎన్నో రాజకీయాల్లో చేశాను, కుల పోరాటం చేశాను, కానీ అన్నింటినీ వదిలేసి ఏ రోజైతే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఉద్దేశంతో ప్రజల్లో అందరూ కూడా మాణిక్యాలే, ఆ మసిని తొలగించేసి వాళ్ళ మాణిక్యంగా ఉన్న వాళ్ళ ఆలోచనలు బయటికి తీసుకొని వచ్చి వారిని సన్మార్గంలో నడిపిస్తూ వారి ద్వారా నేను కూడా మంచి మార్గంలో నడిపేటందుకు అవకాశం ఇచ్చింది మా యోగా సభ్యులే. కాబట్టి వారి రుణాన్ని నేను ఎప్పుడూ తీర్చుకోలేను. నాకు ప్రతి విషయంలోనూ ఆర్థికంగా ఇదే విషయంలో ఏమంటాము, సమాజం పట్ల గౌరవ మర్యాద పెరిగేదానికైతేనేమి అన్నిటికీ కూడా నాకు వెన్నంటి ముందు నడిపిస్తున్నది కేవలం నా యోగా సభ్యులే. వారి ద్వారానే నాకు గుర్తింపు వచ్చింది తప్ప ఇతరత్ర ఏం లేదు. గతంలో ఎన్నో చేశాను, కానీ ఏనాడైతే అన్ని కులాలు అన్ని మతాలు ఒకే అనుకొని ఏ భావనతో ఇప్పుడు మొదలు పెట్టానో అప్పుడు ప్రకృతి కూడా నాకు సహకరిస్తూ ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెనకడుగు వేయకుండా ముందుకెళ్తూనే ఉన్నా. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరీ చేపట్టాలని చెప్పి కోరుకుంటూ మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన మన మంత్రివర్యులు గారి కుమారుడు ఎన్ఎండి ఫిరోజ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పదం మన పురాణ ఇతిహాసాల్లో పుట్టింది. ఈరోజు అది వచ్చింది కాదు. ముఖ్యంగా యోగాసనాల వల్ల ఎలా లాభం చేకూరుతుందని ఇక్కడ మాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే అదొక సైన్స్. యోగాసనాలు వేయడం వల్ల మనలోని ప్రాణశక్తి డెవలప్ అయి ఆ ప్రాణశక్తి శరీరంలోని ఒక నాడీ వ్యవస్థను ఒక రెగ్యులరైజ్ చేసి మనకు ఒక ఆరోగ్యాన్ని అందించే ఒక అద్భుతమైన క్రియ. ఎప్పుడైతే నాడీ వ్యవస్థ మనకు బాగా పనిచేస్తుందో మన శరీరంలోని ప్రతి అవయవం దానికి సరిపడా శక్తి అందుతుంది కాబట్టి అవి బాగా పనిచేసి మనకు ఆరోగ్యాన్ని ఇస్తానన్న విషయం అందరికీ విదితమే.
ప్రపంచ యోగా డే మీరు చూస్తున్నారు ఈరోజు. అంటే నాకు ఇప్పుడే సార్ చెప్పినట్టు ఇది ఫస్ట్ మన పతంజలి మహారాజ్ ఇది ఇంట్రడ్యూస్ చేశారు యోగా అనేది. వాళ్ళకి ఫస్ట్ ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో యోగా మీరు చూడండి, బాలీవుడ్ యాక్టర్ కానీ హాలీవుడ్ యాక్టర్ కానీ ఎవరన్నా ఏదన్నా ఫాలో చేస్తున్నారంటే అది యోగానే ఫాలో చేస్తున్నారు. దానికి మీరు చూస్తున్నారు యోగా ఎంతవరకు వెళ్ళిందో. నేను నేను కూడా అంటే టూ త్రీ ఇయర్స్ ముందు యోగా చేశాను. మెయిన్ యోగా వల్ల ఏమంటే మైండ్ ఫ్రెష్ ఉంటుంది. మనకి ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా మనం యోగాలో కూర్చుంటే మనకు మంచి థాట్స్ వస్తుంది. అన్ని నెగిటివ్ థాట్స్ పోయి మంచి ఫ్రెష్ థాట్స్ వస్తుంది. యోగా మనకైతే ఫ్రెష్ ఒక ఫ్రెష్ ఇది ఇస్తుంది మనకు. మనం పోయి పొద్దున యోగా చేసి ఏదైనా పని చేయాలంటే కూడా మన ఫ్రెష్ థాట్స్తో నెగిటివ్ థాట్స్ పక్కన పెట్టి ఫ్రెష్ థాట్స్తో ముందుకు వెళ్ళాలని మనకు యోగా వల్ల వస్తుంది. మీరు ఈరోజు ప్రపంచంలో చూస్తున్నారు, ప్రతి ఎక్కడెక్కడో ప్రపంచం మొత్తం ఈరోజు యోగా డే సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే ఒక ఇదంతా ఘనత ఒక నరేంద్ర మోడీ గారిది. ఇంకొకటి ఏమంటే మన ఇండియన్ కల్చర్ అంత స్ట్రాంగ్ ఉంది కాబట్టి దానికోసం నేను యోగా ఇక్కడ కూడా ఆనంద్ గురూజీ గారు ఇంకా శ్యామన్న గారు ఈరోజు నిన్న కూడా చెప్పినారు, అదే నాన్నగారు లేరు మీరు రావాలి ఈరోజు అంటే నేను చెప్పాను ఖచ్చితంగా వస్తాను. ఇప్పుడే వస్తా వచ్చినప్పుడు నేను చూశాను ఈ మన ఏమంటే పార్క్ చూశాను, పక్కన టౌన్ చూశాను. నేను అన్నకి అదే అన్నాను, అన్న ఈ ఈసారి మన ప్రజలు గెలిపించారన్న ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మన రాత్రి పగలు కష్టపడి ఇదంతా డెవలప్ చేయాలని చెప్పింది. ఖచ్చితంగా శ్యామ్ సుందర్ అన్నకి కానీ మన ఆనంద్ గురి గారు ఒకటే కోరుతున్నాం, ప్రజలు మనం గెలిపించారు కంపల్సరీ. మనం ఈ ఐదు సంవత్సరాలు ఐదు ఫైవ్ ఇయర్స్ కంపల్సరీ ప్రజల్లోని ప్రతి సమస్య, ఎందుకంటే మీరందరూ మా నాన్నగారు చాలా మంది నైంటీ పర్సెంట్ ఇక్కడ ఓటేసే వాళ్ళు ఉన్నారు. అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఖచ్చితంగా ఏదన్నా కానీ నేను ఉంటాను, శ్యామన్న ఉంటాను, ఏదన్నా సమస్య వస్తే కూడా ఖచ్చితంగా మేము ముందుండి ఇది మన నంద్యాల మనం డెవలప్ చేసుకోవాలని, దానికోసం మన నంద్యాలకి మన మంచి ఫ్యూచర్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.